దాదాపు 14 సంవత్సరాలుగా మీరందరూ ఒకే ఎమోషన్, పవన్ కళ్యాణ్ అనే ఒక ఎమోషన్ని మోస్తూ ఆయనకు అండగా ఉన్నందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇది ఏ పార్టీలో జరగదు. మాకు సీటీ లేదా వెళ్ళిపోతారు, మాకు గుర్తింపు లేదా వెళ్ళిపోతారు, మమ్మల్ని పట్టించుకోలేదా వెళ్ళిపోతారు. కానీ 15 ఏళ్ళ నిరీక్షణ, ఆయన కలిసిన కలవపోయినా, ఆయన టీవీలో చూసి ఆయన ప్రసంగం విని ఆ ఎదురు చూపులకి నిజంగా ఇది అభిమానం అంటే. ఆయన ఆశయాలకు మీరందరూ ఆయన వెన్నంటే ఉన్నారు. ఆయన ఎనర్జీ అంతా మీరే, మేం కాదు, నాయకులు కాదు, మీరే ఆయన ఎనర్జీ. అది నేను గత 2 సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాను. మనం ఎన్ని సాధించినా సరే మనం ఉన్న మెమొరీ పోదు. అరే ఇది చూసాం కదా, ఏం చేయాలి, ఎలా చేద్దాం. నేను అందరిలాగా అమెరికా పోవాలనుకోలేదు. ఎందుకంటే కొన్ని కట్ చేసి చెప్తున్నాను, హైడ్ చేసి చెప్తున్నాను. విప్లవం అనేది నేను 20 సంవత్సరాలు నా ఇంట్లో చూశాను, ఇంటి ముందు ఎన్కౌంటర్లు చూశాను, నైట్ నిద్రపోదులు లేని రోజు చూశాను. ఇవన్నీ చూసిన తర్వాత ఏదో ఒక మార్పు కావాలనిపించింది. ఆ మార్పుని నేను ఇండస్ట్రీలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి రూపంలో చూశాను. ఈయనరా ఈ లీడర్ అంటే, ఇదిరా నేను కోరుకున్న మార్పు అంటే, ఈయనరా ప్రశ్నించడం అంటే ఈయన ఇది, ఇలాంటి వాళ్ళు ఇంకా అంటే నేను అప్పటి వరకు వివిధ పార్టీలను చూసా, వివిధ పార్టీ నాయకులను చూసా. ఒకడు వచ్చాడు మార్పు తేవడానికి అని అనుకుంటూనే అప్పటి వరకు నేను ఇంకా ఓన్లీ అబ్జర్వ్ చేయడమే మొదలుపెట్టాను. ఆ ఫైట్, ఆయన సుదీర్ఘ పోరాటం ఈరోజు ఇంతమందిని మోటివేట్ చేసి జనసేన పేరుతో పవన్ కళ్యాణ్ గారు దేశం మొత్తం ఒక చరిత్ర క్రియేట్ చేశారు. అది నిజంగా ఇంత బలమైన నాయకుడు, నేను 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అబ్జర్వ్ చేసిన నాయకుడు కళ్ళ ముందు దేశం మొత్తం ఒక ప్రకంపన క్రియేట్ చేశారు. అది మీలాంటి వాళ్ళ వల్ల. ఇప్పుడు ఆసన్నమైన టైం ఏంటంటే, ఆయన ఆశ, ఆయన కోరిక ఏంటంటే మీలాంటి వాళ్ళ నాయకులు చేయాలని, మిమ్మల్ని నాయకులు చేయాలనే ఆయన తపనంత. ఆయన ఒక్కడవుతే సరిపోదు, ప్రతి ఊరిలో జనసేన జెండా ఎగరాలి, నాయకత్వ లక్షణాలు ఉండాలి. ఆయన తపనంత ఎప్పుడు మీ మీదే ఉంటుంది. రండి, బయటకు వచ్చి ప్రశ్నించండి, నాయకుడు అవ్వండి, డబ్బులు అవసరం లేదు, తిరగబడండి అని ఎప్పుడు చెప్తుంటారు. ఈ ఏదైతే ఈ సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో ఎప్పుడైతే మనం పోరాటం చేసాం, ఈ ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి మనలో పోరాట పటిమ తగ్గినట్టు అనిపించింది. ఎందుకో తెలంగాణ విధంగా. ఎందుకంటే సార్ వస్తారు, మనకు ఏదో మనకి సంథింగ్ ఏదన్నా గైడ్ లైన్స్ ఇస్తారు, మనం ఎలా ప్లాన్ చేయాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఇవన్నీ అందరికీ ఒక క్వశ్చన్ మార్కులు ఉండేవి. క్వశ్చన్ మార్కులు ఏంటి వద్దు అసలు.
తప్పు జరిగితే ప్రశ్నించండి, ఎదురు తిరిగితే ఎదురు తిరగండి. Choice is yours. ఎందుకంటే తెలంగాణ అంటే చెప్పాను కదా, నాకు పుట్టిన తల్లి తెలంగాణ అయితే నన్ను పెంచిన తల్లి ఆంధ్ర. నేను చాలా గర్వంగా ముందుకెళ్ళేవాడిని గుంటూరు వెళ్తున్నప్పుడు తెలంగాణ రొమ్ము తీసుకో, ఎందుకంటే అది మన విప్లవం నేర్పిన పాఠం. దీనిలో చాలామంది వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ తాతలు తెలంగాణ రైతాంగ పోరాటం చేశారు, రజాకారు పోరాటం చేశారు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. అసలు జీవితాంతం తెలంగాణ వాళ్ళు ఫైట్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు మనకేమైంది? చేయాలి. ఎన్నో సమస్యలు ఉన్నాయి. 10 ఏళ్ళ తెలంగాణలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో ఒరిగింది ఏం లేదు, నియంత పాలన తప్ప. ఎవరికైనా వాళ్ళ 4 కుటుంబాలు తప్పితే ఎవరికైనా జరిగిందా? ఏదైనా మేలు జరిగిందా? మరి ఏం చేస్తున్నాం మనం? ఎంత అవినీతి జరిగిందో తెలుసు, ఎన్ని కుంభకోణాలు జరిగాయో తెలుసు, ఎంత దొరల పాలన ఉందో మనకు తెలుసు. అప్పుడు కొత్తగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి ఒక టైం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన సెన్సిబుల్ పొలిటీషియన్. అరే కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, వాళ్ళు సర్దుకోవడానికి టైం పడుతుంది కాబట్టి మనం క్వశ్చన్ చేయకూడదని ఆయన ఎప్పుడు క్వశ్చన్ చేయలేదు. అంతేగాని తిరగబడడం చేతకాక కాదు, చాలామందికి తెలియదు ఆ విషయం. కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, ఏదో టైం ఇవ్వాలి. నియామకాలు, నీళ్లు అనే పేరుతో స్టార్ట్ అయిన ఉద్యమం ఎక్కడుంది? అక్కడే ఉందిగా. ఏమైనా చేంజ్ వచ్చిందా? మనకు తిరగబడాలంటే ఎన్ని సమస్యలు ఉన్నాయి మన తెలంగాణలో. దయచేసి మీరందరూ కలిసికట్టుగా, నేను డైలాగులు చెప్పలేను, ఎందుకంటే నేను నాకు అడ్డుగా అనిపించింది. అంటే ఆ కండువా వేసుకుంటే పొలిటికల్ లీడర్లాగా మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు, ట్రాన్స్పరెంట్గా మాట్లాడడం నాకు ఇష్టం. ఇదే ఉత్సాహం పైన పెద్దలు చాలా చాలా ప్రయత్నించారు. ఈ దశాబ్ద కాలంగా చాలా ఉద్యమాలు చేశారు, తెలంగాణ వ్యాప్తంగా చాలా ధర్నాలు చేశారు, దెబ్బలు తిన్నారు, అరెస్ట్ అయ్యారు. కానీ అక్కడితో ఆగిపోకూడదు. ఎందుకంటే వాళ్ళు మ్యాక్సిమం మీ అందరినీ కూడబెట్టుకొని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళని వాళ్ళ పూర్వంతో, వాళ్ళ సపోర్ట్తో, కళ్యాణ్ గారి సపోర్ట్తో, అందరితో మళ్ళీ అదే ఉత్సాహంతో ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మనం ముందుకెళ్తున్నాం. దానికి మేము అందరం తోడుంటాం. ఇంతకుముందు ఏమైనా జరుగుంటే మర్చిపోండి, ఎందుకంటే తప్పులు ఒప్పులు మన ఫ్యామిలీలోనే అన్నీ జరుగుతాయి. ఇది మన ఫ్యామిలీ, జనసేన ఫ్యామిలీ. ఒకరినొకరు వేలెత్తి చూపించుకోవడం మనకు కాదు.
అందరం కలిసి ఎలా ఉద్యమం చేయాలనేది మనం నేర్చుకోవాల్సింది. సో ప్రతి ఏరియాకి, ప్రతి మారుమూల ప్రాంతాలకి మీ అందరూ రావడానికి రెడీగా ఉన్నాం. మీరు కూడా అదే ఉత్సాహంతో ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి అసలు పార్టీ బలోపేతానికి ఏ రకంగా కష్టపడతారు? మీలో ఎంతమంది నాయకులు అయితే పవన్ కళ్యాణ్ గారు అంత సంతోషిస్తారు. ఆయన వెంట తిరిగితే సంతోషించరు. మీరు నాయకులు అవుతేనే ఎస్ ఆయన ఆశయం పూర్తయినట్టు. అది మీరే తెలుసుకోండి. Let's begin. మళ్ళీ మొదలు పెడదాం. జై తెలంగాణ, జై జనసేన.